Hi viewers, welcome to my YouTube channel. ఈ రోజు మనం చూసే సారీస్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ అండి. ఈ ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈ రోజు మనం పింక్ కలర్ కాంబినేషన్ లో త్రీ డిజైన్స్ అయితే చూపిస్తాను. ఇక్కడ ఎంతైతే క్వాంటిటీ కనిపిస్తుందో అది మాత్రమే ఉంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మనం దీంట్లో వీడియోస్ పెడుతున్నాం కాబట్టి ఎక్కువ మంది చూడట్లేదు. సో మనం కొంచెం ఇంకా కొంచెం జనాలు చూసే వరకు కూడా తక్కువ క్వాంటిటీలో ఉన్న సారీస్ అయితే నేను వీడియోస్ పెడతాను. కానీ తొందరగా అయితే అయిపోతున్నాయండి. ఎందుకంటే దీంట్లోవి Anshu టఫీ సారీస్ లో వాళ్ళకి కూడా మనం ఈ లింక్ అనేది షేర్ చేస్తూ ఉంటాం కదా, ఫొటోస్ తోనే మనకి ఎక్కువ సేల్ అయితే అయిపోతుంది. ఆల్మోస్ట్ ఒక డిజైన్ 10, ఇంకొక డిజైన్ 10, ఇంకొక డిజైన్ 10, మొత్తం అయితే ఒక 30 సారీస్ అయితే రెడీగా ఉన్నాయి. అలాగే ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇస్తున్నాం కదా, 3 నెంబర్స్ లో మీరు ఏదైనా ఒక నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. స్కానర్ పంపిస్తారు, స్కానర్ కి పే చేస్తే మీకు కరెక్ట్ గా ఉంటుంది. అదే మీరు నంబర్ త్రూ అనుకోండి, ఒక్క నంబర్ తేడా వేసినా కూడా అది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. అందుకనే స్కానర్ చక్కగా మీకు యూజ్ అవుతుంది. Google Pay, PhonePe and Paytm ఏదైనా మీరు చేయొచ్చు. ఓకే, కలర్స్ అయితే మాత్రం ఒకటే కలర్, పింక్ బ్లౌజ్ లో పింక్ సారీసే చూపిస్తున్నాను ఈ రోజు. నెక్స్ట్ డే ఇంకొక కలర్ మీద టోటల్ గా ఫోకస్ చేసేద్దాం. ఇప్పుడు నేను కట్టుకున్న సారీ మీకు చూపిస్తాను. మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి సర్వీస్ ఉంది అండ్ పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. డిటిడిసి అయితే 5 to 7 working days, postal అయితే కనుక మినిమం 10 వర్కింగ్ డేస్ లోపే వచ్చేస్తుంది. ఇన్ కేస్ మేము చెప్పిన టైంలో కనుక రాకపోతే మీకు ప్యాక్ ఫోటో ఏదైతే పెడతామో దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది కదా, ఆ ప్యాక్ ఫోటో ఒక్కసారి మీరు పోస్ట్ ఆఫీస్ లో చూపిస్తే ఇచ్చేస్తారు. అందరికీ అంత అవసరం లేదు. అసలు ఇప్పటి వరకు అయితే ఎవరో ఒకళ్ళిద్దరికైతే అట్లా వెళ్ళింది ఇన్ని రోజుల్లో. మనం పోస్టల్ స్టార్ట్ చేసి ఒక 1.5 year 2 years అవ్వబోతోంది. 2 years లో కూడా ఏదో ఒక 2-3 ప్రాబ్లం వచ్చినాయి తప్ప ఇప్పటి వరకు అయితే పెద్దగా ఎవరికి అంత ఇష్యూ అయితే రాలేదు. ఒకవేళ ఇష్యూ అట్లా వచ్చింది, మీకు పార్సల్ రిసీవ్ అవ్వలేదు అంటే కనుక ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది మేము మీకు పే చేసేస్తాం. కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది అది వచ్చే వరకు, అసలు దానికి స్టేటస్ ఏంటి అనేది తెలిసే వరకు. ఓకే, అందరికీ ఉంటుంది ప్రాబ్లం, అందరూ ఇట్లా పబ్లిక్ లో చెప్పరు. కానీ మనం ఉన్నది ఉన్నట్టు చెప్తే మనకు ఒక ప్రూఫ్. రేపొద్దున మేము ఆల్రెడీ చెప్పాం కదండి, మీరు ఒకసారి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పడానికి ఉంటుంది అనమాట. అందుకనే చెప్తున్నా. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తాను. శారీ నెంబర్ 1, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అసలు మిస్ అవ్వద్దు. నంబర్తో సహా తీసుకుంటే మీకు ఈజీ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూసే శారీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ పింక్ కలర్ కాంబినేషన్ లో ఉన్న శారీసే అన్నమాట. ఓకే, ఫస్ట్ ఈ శారీకి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపించేస్తున్నాను చూడండి. సెల్ఫ్ డిజైన్ తో పింక్ కలర్ మీద ఇలా డిజైన్ చేశారు. ఈ శారీ బ్లౌజ్ ఇది. ఓకే, ఇంకా ఈ శారీ గురించి చెప్తాను అండి. ఇది మీకు ఎంబోజ్ లుక్, అంటే ఇక్కడ ఫ్లవర్, వైట్ ఫ్లవర్ వచ్చింది కదా, వైట్ ఫ్లవర్ చుట్టూ అవుట్ లైన్ కనిపిస్తుందా? అది మనకి సపరేట్ గా వచ్చినటువంటి అవుట్ లైన్. ఇలా టచ్ చేసినప్పుడు ఆ ఫీల్ అనేది తెలుస్తూ ఉంటుంది మనకి. నార్మల్ గా అయితే సాఫ్ట్ క్లాత్ ఉంటది కదా, ఇది ఇట్లా అన్నప్పుడు మీకు ఆ అవుట్ లైన్ టచ్ అనేది తెలుస్తూ ఉంటది అనమాట. మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, దీంట్లో కలర్ చాయిస్ ఉంది, కానీ కలర్స్ అయితే ఇప్పుడు ఎవరు అడగకండి, ఎందుకంటే అది మనం లోపల నుంచి తీసుకొచ్చి మీకు ఫొటోస్ పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఆర్డర్స్ లో ఉన్నప్పుడు అలా ఎవరు చేయలేము, కష్టం అవుతుంది. ప్రజెంట్ అయితే నేను పింక్ కలర్ శారీ చూపిస్తున్నాను. మీకు ఒకవేళ నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత ఇంకొక కలర్లో ఉన్న శారీస్ ఒక 2-3 డిజైన్స్లో ఒకేసారి చూపిస్తాను మీకు. ఆల్రెడీ బ్లౌజ్ చూపించాను కదా, ఫ్లవర్స్ కూడా చూడండి మీకు ఎలా వచ్చాయి అనేది అర్థమైపోతుంది. ఆ బ్లౌజ్తో కనుక శారీ వేసుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి చూసుకోండి. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇట్లా లైన్స్ వైజ్గా వచ్చింది. పళ్ళు కూడా మంచిగా బ్రైట్గా ఇచ్చారనమాట డిజైన్. ఓకే, ఇలా ఉంటుంది. కలర్ చూసారు కదా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సిస్టర్స్, వీడియో చూసిన తర్వాత స్నాప్స్ చూసి తీసుకోండి. కానీ స్నాప్స్ చూసి ఆర్డర్ పెట్టుకున్నారు అనుకోండి, బ్లౌజ్ ఎలా వచ్చింది మళ్ళీ చెప్పండి అంటే మా పిల్లకాయలు చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఆర్డర్స్ ప్యాకింగ్ ఇది ఆర్డర్లో ఉంటారు కాబట్టి మళ్ళీ ఆ ఫోటో తీసుకొచ్చి పెట్టాలంటే కష్టం అవుతుంది. అదే వీడియోలో అనుకోండి మీకు అన్ని డీటెయిల్స్ నేను చెప్పేస్తా. నేను సెకండ్ ఇంకొకసారి మీకు కట్టుకుని చూపిస్తా. శారీ నెంబర్ 2, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. అన్ని పింక్ కలర్ మీద వైట్ కలర్ ఫ్లోరల్ ప్రింటే ఉన్నాయి సిస్టర్స్, అందుకనే చెప్తున్నా. శారీ నెంబర్ 2 ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. ఓకే, శారీ మొత్తం చూడండి. ఇంతకు ముందు ఉన్న శారీలో ఫ్లవర్స్ సపరేట్గా ఫ్లవర్స్ ఇచ్చేసి అవుట్లైన్ లాగా ఇచ్చారు. దీంట్లో ఏంటంటే వైట్ కలర్ మాత్రమే ఉంది. ఆ వేరియేషన్ కూడా చూపిస్తున్నా మూడు చీరలకి. ఇది టోటల్గా వైట్ కలర్ బేసే, అదే వైట్ కలర్ ఫ్లవర్ వచ్చేసింది, కానీ దాంట్లో ఎలాంటి డిజైన్ కూడా మీకు కనిపించట్లేదు. ఓకే, ఈ పింక్ కలర్ మీద ఈ ప్రింట్ అనేది మంచిగా కనిపిస్తుంది, బాగుంది కూడా, కలర్ఫుల్ గా కనిపిస్తుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో కింద మాత్రమే మీకు లైన్స్ వైజ్ గా కొంచెం వేరియేషన్ అయితే ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఈ కలర్ లో ఇలా వచ్చింది బ్లౌజ్. ఈ శారీకి ఈ బ్లౌజ్ కనుక వేసుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది మీరు చూసుకోండి. ఓకేనా? అందుకని నేను వీడియో చూసి శారీస్ తీసుకుంటే బ్లౌజ్ ఎలా వచ్చింది కూడా మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేస్తున్నా. ఓకే, నేను నెక్స్ట్ ఇంకొక శారీ కట్టుకుని చూపిస్తాను. థర్డ్ నెంబర్ అండి, పింక్ కలర్ బేస్ లోని వైట్ కలర్ ఫ్లోరల్ ప్రింటే ఉంటది అనమాట. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ చూపించడానికి ట్రై చేస్తాను. నచ్చితే కనుక ఒకవేళ మీ మైండ్ లో ఉంటది కదా ఈసారి పింక్ కలర్ తీసుకోవాలి, ఈసారి బ్లూ కలర్ తీసుకోవాలని, అలా కనుక అనుకుంటే కలర్ నచ్చితే తీసుకోండి. శారీ నెంబర్ 3. ఓకే, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇట్లా కొంచెం లైన్స్ వైజ్ గా మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. అలాగే ఇంతకు ముందు కట్టుకున్న శారీకి దీనికి వేరియేషన్ చూపిస్తాను. ఇంతకు ముందు టోటల్ ప్లెయిన్ ఉంది కదా, దీంట్లో ఏంటి అంటే డాట్స్ వచ్చింది, ప్రతి ఒక్క ఫ్లవర్ లో కూడా డాట్, అది ప్లెయిన్ గా ఉంటది అనమాట. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ చూడండి ఎలా ఉంది అనేది మీకు అర్థమైపోతుంది. కట్టుకుంటే కనుక చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటది, మన రెగ్యులర్ బడ్జెట్ లో వచ్చేస్తుంది, చాలా రీజనబుల్ రేట్ అనమాట. 480 free Shipping ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి వెన్నెల జార్జెట్ అండ్ చిత్ర జార్జెట్ లో మనం చూస్తున్నాము. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఇలా వచ్చింది పళ్ళు. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. మనకున్న సర్వీస్ వచ్చేసి DTDC and postal service ఉంది. ప్యాక్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. అది తీసుకుంటే కనుక ఏదైనా డ్యామేజ్ ఉంటే యూజ్ అవుతుందండి. తర్వాత అయిపోయిన తర్వాత ఫొటోస్ పెడితే అది మేము యాక్సెప్ట్ చేయము, వీడియో ఉంటేనే మేము యాక్సెప్ట్ చేస్తాం. స్టార్టింగ్ ఓపెన్ చేసే దగ్గర నుంచి ఈ వీడియో ఉండాలి, తప్పకుండా తీయడానికి ట్రై చేయండి. Love you all, thank you.